హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. ఈరోజు మిద్దె తోటలో రకరకాల ఆకుకూరలు హార్వెస్ట్కు రెడీగా ఉన్నాయి. అవన్నీ తెంపేసుకుందాం. చూడండి చక్కటి ఆకుకూరలు. చాలా రోజులైతుంది నేను వీడియోలు పెట్టక. ఆకుకూరలు చాలా వస్తున్నాయి కానీ టైం దొరకక వీడియోలు చేయట్లేదు. దావతుల సీజన్ కదా, దావతులకు వెళ్ళవలసి వచ్చింది. ఇంకా ఆకుకూరలు అయితే ఎప్పుడంటే అప్పుడు ఎవరు వచ్చినా వాళ్ళకి తెంపి ఇచ్చిననమాట. కానీ ఈరోజు చాలా ఉన్నాయి, తోట నిండా ఆకుకూరలే, ఫ్రెష్ ఆకుకూరలు. మీరే చూడండి, గంపల నిండా ఆకుకూరలే. చూడండి ఎంత చక్కటి ఆకుకూరలో. ఈ ఎండాకాలమైనా మంచిగా ఆకుకూరలు అయితే వస్తున్నాయి చూడండి. కూరగాయలు రాకపోయినా కూరగాయలైనా మనము జనవరిలో పెట్టుకుంటే వస్తాయి. నేను పెట్టలేదు కాబట్టి ఈసారి నాకు ఎండాకాలంలో కూరగాయలు అయితే లేవు. ఇంకా వర్షాకాలం పంటకైతే మట్టి అంతా ఎండకేసేసుకొని మళ్ళీ కుండీలు అయితే నింపి పెట్టుకుంటున్నా. ఎందుకంటే వర్షాకాలం పంటకి మట్టి అనేది సిద్ధం చేసుకోవాలి కదా. వర్షాలు పడేదే ఆలస్యం, ఇంకా మంచిగా అన్ని కూరగాయలు పెట్టుకోవచ్చు. ఇంకా ఈ మధ్య 2 వర్షాలు పడి కలర్ గిట్ట చేంజ్ అయిపోయినాయి చూడండి ఆకుకూరలు. అంటే వర్షం నీరు అంత మంచిదనమాట. చూడండి ఫ్రెష్ ఆకుకూరలు ఇక్కడైతే ఎట్లుందో చూడండి. ఇట్లా వర్షం పడంగానే ఇట ఎక్కడున్న విత్తనాలన్నీ మొలకలు వస్తాయి అన్నమాట. ఎంత పెద్ద తోటకూర. ఇక్కడ గిట చూడండి, సిరికూర కాయ కాయడానికి వచ్చింది. సిరికూర, తోటకూర, తెల్లగర్జేరు కూర, గంగవాయిల కూర. అబ్బాబ్బాబ్బాబ్బా, తెంపాలంటేనే భయం అవుతుంది ఈ తొట్లల్లో చూస్తుంటే, ఈ ఆకుకూరల కుండీలను చూస్తుంటే. మనం తెంపుతేనే మంచిగా ఉంటాయి ఆకుకూరలు, లేకపోతే ఇగో ఇట్లా మచ్చలు వస్తాయి చూడండి, తెల్ల మచ్చ. ఇక్కడ చూడండి తోటకూర ఎట్లుందో, బొకే మాదిరే భలే ఉంది కదా. కలర్ఫుల్గా, కలర్ కలర్గా, లైట్ గ్రీన్, లైట్ మెరూన్, ఎంత చక్కగా ఉందో చూడండి. చూస్తుంటేనే కళ్ళకి ఎంతో ఇంపుగా ఉంది. ఇది తోటకూర అనమాట. మనము చిన్న బుట్టిలో ఇట్లా విత్తనాలు వేసుకున్నాము, వేస్ట్ బుట్టి. ఇంతకుముందు ఒకసారి హార్వెస్ట్ కూడా చేసిన, మళ్ళీ అప్పుడు చిన్న చిన్న మొలక ఉండే అనమాట. ఆ చిన్న మొలక అంతా పెద్దగా అయ్యి ఎంత చక్కగా వచ్చిందో చూడండి. అంటే మట్టి బలంగా ఉంటే ఇట్లా మంచిగా వస్తుంది చూడండి, భలే ఉంది కదా. ఇది గిట మళ్ళీ అంతా తీసేసుకుందాం.
ఇది రెండోసారి హార్వెస్ట్ అనమాట. ఈ బుట్టిలో చిన్న చిన్నదంతా వదులుకుంటే ఇట్లా పెద్దగా అయిపోయింది వారం కల్లా. మళ్ళీ ఇప్పుడు కూడా కొంచెం చిన్న చిన్నది మళ్ళీ వదిలేద్దాం, మళ్ళీ పెద్దగా అయ్యి మంచి ఆకుకూర అనేది కూరకు సరిపోని వస్తుంది. చూడండి, ఇలా టమాటా చెట్టును వెరగనిస్తలేదు, పెట్టుకుంది టమాటా మొక్క ఇంతకుముందు ఈడ చూపించిన, దాన్ని వెరగకుండా ఈ ఆకుకూరలో ఇట్లా వస్తున్నాయి అనమాట. చూసిరు కదా, కలర్ఫుల్ ఆకుకూర. చూడండి ఎంత చక్కటి తోటకూర. మనకు మార్కెట్కి వెళ్తే ఇంత చక్కటి తోటకూర తెచ్చుకోగలమా? తెచ్చుకోలేం కదా. మంచిగా ఇట్లా 4 విత్తనాలు గంపలో చల్లుకుంటే ఇట్లా టైం వచ్చినప్పుడు తెంపుకొని మంచిగా వండుకొని తినొచ్చు. భలే ఉంది కదా. ఈ ట్రబ్బులో అయితే ఒక 4-5 సార్లు హార్వెస్ట్ చేయొచ్చు. అంటే ఇట్లా తెంపుతుంటా ఇంకా మంచిగా వస్తుంటుంది. ఇది పెరుగు తోటకూర. మనకు తోటకూరలలో గిట ఎన్నో రకాలు ఉన్నాయి కదా, అట్లా ఇది పెరుగు తోటకూర అనమాట. ఇక చూడండి, ఇది కాడ తెలుస్తుంది. ఈ ఒక్క గంపలదే మనకు కూరకు వస్తుంది, అంటే కూరకు సరిపోని వస్తుంది. చూడండి ఎంత లేతగా ఉందో. ఇట్లా తెంపుతుంటే మంచి చిగురు వస్తుంటుంది అనమాట. ఇట్లా ఈజీగా పెంచుకోండి ఆకుకూరలు. అంటే ఎక్కువ మాకు చేసుకోలేము అనుకునే వాళ్ళకు ఇట్లా ఆకుకూరలు అయితే ఈజీగా వస్తాయి అన్నమాట. ఇంకా కుండీలలో చూడండి, ఎక్కడ పడితే అట్లా తోటకూర చాలా ఉంది. కానీ తెంపుకొని ఏం చేసుకుందాం, మోపులు మోపులు వస్తుంది అనమాట మనం ఇప్పుడు తెంపితే. కానీ ఏం చేసుకుంటాం చెప్పండి, నా అవసరం ఉన్నంత తెంపుకున్నా. ఇప్పుడు గంగవాయిల కూర తెంపుకుందాం. తోటకూర తెంపుకున్నాం కదా, గంగవాయిల కూర గిట కాయ కాస్తుందని ఎవరు వస్తే వాళ్ళకి తెంపించిన అనమాట. తోటలో మన ఇంటికి వస్తారు కదా ఎవరన్నా తెలిసిన వాళ్ళు, ఇంకా ఆకుకూరలు మస్తుగా ఉన్నాయి తెంపుకోపోండి అని చెప్పి తెంపిస్తా. ఏం తింటాం మనమైన ఆకుకూరలు ఎక్కువ. ఇంకా మనకు అవసరం ఉన్నప్పుడు మనం తెంపుకొని కూరలలో వేసుకుంటాం అనమాట. చూడండి చక్కటి ఆకుకూరలు, గంపల కొద్దీ ఆకుకూరలే.
ఎక్కడ పడితే అక్కడ. మళ్ళా ఆకుకూరల మొలకలు చూడండి, ఇగో కనిపిస్తున్నాయా? ఇట్లా అన్ని మొలకలు. మళ్ళీ మనం ఇది తెంపుతా ఉంటాం, మళ్ళీ ఆ మొలకలు పెద్దగా అవుతా ఉంటాయి. ఈ నీళ్ళ డబ్బాల గిట్ట చూడండి ఎట్లుందో గంగవాయిల కూర. ఇంకా ఇది గిట్ట తెంపేసుకుందాం. ఇంకా తోటకూర గిట్ట ఇగో పిచ్చిగా ఉంది. ఇక్కడైతే ఎంత పెద్దగా ఉందో చూడండి. ఇంతకుముందు పెద్ద పెద్దగా వచ్చినుండే కుదుర్లలాగా, అంతా తెంపేసిన, మళ్ళీ ఇది తెంపేసిన దానికి ఇట్లా చిగుర్లు వచ్చినాయి చూడండి. తక్కువ మొక్కలు ఉన్నోళ్ళు అంటే ఆకుకూరలు తెంపేసుకోవాలి, అంటే ఇట్లా కట్ చేసుకోవాలి, మళ్ళీ చిగుర్లు వస్తాయి. ఎక్కువ ఉంటే పీకేసుకోవాలి. ఈసారి అయితే ఎండాకాలంలో చాలా తక్కువైపోయినాయి నా దగ్గర కూరగాయలు. అంటే అది నేను చేసిన పొరపాటు, కూరగాయలు ఎందుకు పండాయి కానీ నేను టైంకు విత్తనాలు పెట్టుకోక కూరగాయలు లేవన్నమాట. ఆ టైంలో ఇట్లే పనులు ఉండి విత్తనాలు పెట్టుకోలేదు టైంకు. అందుకే మనం ఏ టైంలో ఏది పెట్టాలో అది పెడితేనే ఎప్పుడు కూరగాయ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎండలకి పెట్టిన మొక్కలు అనేది తట్టుకోవు, చిన్నగా ఉంటాయి కదా, పసిపిల్లలు లాంటివి కదా మొక్కలు గిట్ట తట్టుకోలేవన్నమాట. పెద్దవాళ్ళమే తట్టుకుంటలేము ఈ ఎండకి. ఇక్కడైతే మొత్తం కాయగాసిపోతుంది చూడండి. ఇక్కడ గిట్ట అంతా కాయగాసిపోతుంది, వనమున్నట్టే. ఇక్కడ గ్లాసుల వడిగిట ఎంత మంచిగా వచ్చిందో చూడండి గంగవాయిలు. విచిత్రం కదా, ఇట్లా చిన్న గ్లాసు, చిన్న గ్లాసులో ఎంత మంచిగా వచ్చిందో చూడండి గంగవాయిల కూర. విత్తనాలు పడతాయి కదా అట్లా. ఇది విత్తనం వస్తుంది, వదిలేద్దాం. మస్తు ఆకుకూర ఉంది కదా, విత్తనాలు గిట్ట కావాలి కదా మనకి. అన్ని చిట్లు మళ్ళీ మొలుస్తాయి, అందుకే వదిలేద్దాం విత్తనాలకి. ఇంకా మన తోటలో అయితే రెడ్ డిసెంబరాలు చూడండి చక్కగా ఎంత మంచిగా పూసినాయో. ఇవి సీజన్తో పని లేదనమాట, ఈ రెడ్ డిసెంబరాలు ఎప్పుడు పూస్తుంటాయి. భలే ఉన్నాయి కదా. ఇంకా తోటలో అయితే తెల్ల గర్జేరు కూర అయితే ఎక్కడ పడితే అక్కడ వనంలాగే ఉంది. ఇది గిట అంతా తెంపేసుకుందాం. తెంపేయని, ఇది పీకేస్తా.
చూడండి, చక్కటి మెడిసిన్ వాల్యూస్ ఉన్న తెల్ల గర్జేరు. కలుపు మొక్కని తీసి పడేయకండి. ఇక్కడ గిటుంది పీకేసుకుందాం. చూడండి, గంప నిండా ఆకుకూరలే. నేను ఇప్పుడు మా తోటలో ఉన్న ఆకుకూరలు ఒక 2-3 ఫ్యామిలీలకు సరిపోయే ఆకుకూరలు ఉన్నాయి చూడండి, మొత్తం తీసేస్తే. ఇంకా ఇదంతా తోటకూర, గంగవాయిల కూరే చూడండి, అంత కాయగాసింది. ఇంకా ఎక్కడంటే అక్కడ ఇట్లా మొలుస్తుంది. కలుపు మొక్కని తీసి పడేయకండి. మీకు విత్తనం గిట కావాలనుకుంటే గిట అట్లే వదిలేస్తే విత్తనాలు అవుతాయి. విత్తనాలు అయితే ఎప్పుడు తోటలోనే ఉంటుంది అన్నమాట, పోదు విత్తనం అనేది పోదు. ఇది ఒక కలుపు మొక్క లాంటిది కదా, అలాగే మెడిసిన్ మొక్క గిట. మొత్తం ఆకుకూరలే ఈరోజు హార్వెస్ట్ అయితే. కూరగాయలు రావట్లేదు, బెండకాయలు వస్తున్నాయి కానీ నేను అవి ఎప్పుడంటే అప్పుడు తెంపేస్తున్నాను అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి కదా బెండకాయలు, దొండకాయలు వీడియో చేయాలంటే కష్టం. ఎందుకు కష్టం అంటే 3 రోజులకు ఒకసారి అవి తెంపుతుండాలి, అట్లా నిలువ ఉండవు, ముదిరిపోతాయి అన్నమాట. దొండకాయలు అంతే, బెండకాయలు అంతే. ఇక చూడండి ఎక్కడంటే అక్కడ, ఇక్కడ చూడండి ఎక్కడంటే అక్కడ నీళ్ళు పోస్తే చాలు పిచ్చిగా వస్తుంది ఈ తెల్లగర్జేరు. ఇప్పుడు గోంగూర తెంపుకుందాం. గోంగూర గిట చూడండి, ఇంతకుముందు తెంపుకున్నా కదా, మళ్ళీ చిగురు వచ్చి ఇట్లొచ్చింది చూడండి. గోంగూర గిట ఒక 5-6 మొక్కలు ఉంటే చాలు, పెద్ద పెద్దగా వచ్చి ఇట్లా వస్తాయి అన్నమాట. నాకు గోంగూర ఇష్టం కాబట్టి నేను ఎక్కువ గోంగూర వేసుకుంటా, కానీ మొన్న పోస్తే మొలవలేవు ఎందుకో. ఇవి పాత మొక్కలు కాబట్టి ఇట్లా ఆకుంది, ఎండకో ఏందో కానీ మొలవలేవు. ఇంకా ఇది ఎర్ర గోంగూర. ఈ ఎర్ర గోంగూరను ఇట్లే వదిలేస్తే పెద్దగా వస్తుంది అనమాట మొక్క. అప్పుడు మనం తెంపుకోవచ్చు. ఇట్లా చిన్నగా ఉన్నప్పుడు తెంపితే కొంచెం ఈ ఎండకు ప్రాబ్లం అవుతుంది. వర్షాకాలంలో అయితే మంచిగా వస్తుంది అనమాట. జర ఎండకు గోంగూర పెరగడం కష్టమే. ఇట్లా అక్కడక్కడ విత్తనాలు వేసిన గోంగూర కానీ కొన్ని మొలిచినాయి, కొన్ని మొలవలేదు. అసలు నేను పోసిన విత్తనాలకు ఎంత ఆకుకూర రావాలో. ఇట్లా తెంపేసుకుందాం.
ఇంకా మల్లె చెట్టుకు మల్లె పువ్వులు చూడండి ఎట్లా పూసినాయో. తక్కువే ఈసారి మల్లె పువ్వులు. రోజు ఇట్లా 4-5 పువ్వులు అయితే వస్తాయి అన్నమాట. చాలు మనకి ఇట్లా 4-5 పువ్వులు వచ్చిన. ఇక్కడనేమో కనకాంబరాలు గుత్తులు గుత్తులు వస్తాయి ఇవైతే. నేను తెంపనే తెంపను అన్నమాట. ఇక్కడ మందార గోంగూర ఇది తెంపుకుందాం. కాయలు కాసింది, మళ్ళీ ఆకాకు తెంపుదాం. నేను మొన్న అయితే ఎర్రాకుల గోంగూర, మందార గోంగూర చాలా మందికి పంపించిన. మరి ఎట్లా వేసుకుంటారో ఏందో నాకే భయం అవుతుంది. అంటే టైం ప్రకారం వేసుకుంటే ఈజీగా మొలుస్తాయి, ఎప్పుడంటే అప్పుడు వేస్తే మొలవయి కదా. ఇంకా ఇక్కడ టమాటా చూడండి మంచిగా పండు పండింది, ఇది దూరగా ఉంది. అట్లనే ఇక్కడ పచ్చిమిరపకాయలు గిట్ట ఉన్నాయి, తెంపుకుందాం. పచ్చిమిరపకాయలు అయితే లేతగా మంచిగా ఉన్నాయి చూడండి. మొక్క గిట చూడండి ఎంత ఆరోగ్యంగా ఉందో, ముడత లేకుండా. ఒక్కొక్క మొక్క ఇట్లా ఉంటుంది, ఒక్కొక్కటి ముడత వస్తుంది, ఎందుకో ఏమో అర్థం కాదు ఈ మిర్చి మొక్కలు. నేనైతే మొన్న విత్తనాలన్నీ చల్లుకున్న కుండీలల్లో. మీ దగ్గర మిర్చి విత్తనాలు ఉంటే చల్లుకోండి ఎక్కడంటే అక్కడ కుండీలల్లో. మంచిగా వర్షాలు పడగానే మంచిగా వచ్చేస్తాయి మిర్చి మొక్కలు. అవి కాపుకి వచ్చేసరికి ఆకు గిట ముడత ఉండదన్నమాట మిర్చి మొక్కకి. ఇక్కడ గిట కొన్ని పండు మిరపకాయలు ఉన్నాయి. ఇక్కడ 2 వంకాయలు ఉన్నట్టున్నాయి, తెంపుకుందాం. వంకాయలు గిట కాస్తలేవు, మొక్కలు మస్తున్నాయి కానీ మరి ఎందుకో ఏమో. ఇక్కడ బెండకాయ ఉంది ఒకటి.
ఇక్కడ ఒక బెండకాయ ఉంది. చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట బెండకాయలు. ఇంకా ఇక్కడ గిట ఎర్ర తోటకూర చూడండి ఎట్లుందో. ఎన్ని ఆకుకూరలు తింటాను చెప్పండి. అందుకని ఈ ఎర్ర తోటకూర గిట నేనేం తెంపను. చాలా మంది చిక్కుడు పూత రాలిపోతుంది అంటుర్రు. ఎండకు కంపల్సరీ రాలిపోతుంది. మనము ఎంత మంచి కేర్ తీసుకున్నా పూత అనేది నిలబడదనమాట. ఎండకి రాలిపోతుంది. నా దగ్గరైనా రాలిపోతుంది, మంచిగా వస్తుంది, ఇగో ఇట్లా రాలిపోతుంది చూడండి. పూత వస్తుంది కానీ రాలిపోతుంది, ఇగో ఇట్లా మాడిపోతుంది గిట. ఇక చూడండి, ఇంక అంతే. ఈ ఎండాకాలం చాలా కష్టము. నీడలో ఉంటే వస్తుంది కానీ ఎండలో ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లే రాలిపోతుంది. షేడ్ నెట్ వేసుకున్న వాళ్ళ దగ్గర పూత నిలిచి కాయ అనేది వస్తుంది, కానీ ఎండకు మాత్రము రాదు. నా దగ్గర గిట్ట చిక్కుడు మొక్కలు ఒక 6-7 ఉన్నాయి, కానీ ఇట్లా పూత వస్తుంది, రాలిపోతుంది, ఒక్క కాయ గిట పట్టట్లేదు. కానీ ప్రాణం అనేది విలవిల్లాడుతుంది, ఇంత కష్టపడి పెంచుతుంటే పూత ఇట్లా రాలిపోతుందని. అందుకనే మనం చిక్కుడుకాయలు ఎండాకాలం పెట్టుకోవడం చాలా కష్టం. ఇది చెట్టు చిక్కుడే అయినా పూత నిలవదు, కానీ చెట్టు ఉంటే ఎప్పుడు కాస్తుంది. చెట్టును తీసేయకండి పూత రాలిపోతుందని. ఇప్పుడు వర్షాకాలం కదా వచ్చేది, అప్పుడు మంచిగా కాపు వస్తుంది మళ్ళీ. ఇంకా ఈరోజు అయితే మా తోటలో వచ్చిన ఆకుకూరలు తోటకూర, గంగవాయిల కూర, తెల్లగర్జేరు, గోంగూర, ఇట్లా 4 రకాల ఆకుకూరలు అయితే వచ్చినాయి. ఇంకా చాలా రకాల ఆకుకూరలు ఉన్నాయి కానీ తెంపుకొని ఏం చేయాలని కొన్ని ఆకుకూరలు అయితే తెంపుకున్నా. మరి ఈ రోజు అయితే వీడియో ఇదనమాట. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.